Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి 155 SQ.Yds లో ground floor plus first floor అయిన ఓల్డ్ ప్రాపర్టీ ఫర్ సేల్కి వచ్చింది. అది కూడా కేవలం ల్యాండ్ రేట్కి. ఎస్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. More and more direct owner properties అన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఫ్రంట్ వచ్చేసి మనకి 40 ఫీట్ CC road తో 155 SQ.Yds లో గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ ఫస్ట్ అయిన ఓల్డ్ ఇండిపెండెంట్ హౌస్ ఫర్ సేల్కి వచ్చింది. అది కూడా కేవలం ల్యాండ్ రేట్ కి. ఎగ్జాక్ట్ లొకేషన్ మనకి మౌలాలి హౌసింగ్ బోర్డ్ కాలనీ అండి. అండ్ Tirumala Nagar ఈ కాలనీలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. డైరెక్ట్ గా NFC ఏదైతే main road, commercial main road ఉందో దానికి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి 3 బెడ్రూమ్ పోర్షన్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి 1 బెడ్రూమ్ పోర్షన్ ఉంటుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మోర్ దెన్ 25 ఇయర్స్ ఓల్డ్ అండి. కాబట్టి కేవలం ల్యాండ్ రేట్కే సేల్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసి కేవలం ల్యాండ్ రేట్కే అండి. 1 క్రోర్ 60 లాక్స్ చెప్తున్నారండి. జనరల్ గా ఇక్కడ మార్కెట్ రేట్ కూడా అదే నడుస్తుంది. డైరెక్ట్ గా మనకి NFC కమర్షియల్ మెయిన్ రోడ్ కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుందండి. ఫ్రంట్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉంటుంది. స్పేషియస్ మంచి హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఈ కాలనీలో మనకి ఇండిపెండెంట్ హౌసెస్ చాలా బాగుంటాయి. మీరు ఒక్కసారి డైరెక్ట్ ఓనర్ నంబర్ కి కాల్ చేసి ఈ ప్రాపర్టీని విజిట్ చేయగలరు. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా ఇలా ఆన్లైన్ లో అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. డిస్క్రిప్షన్ లో మా నంబర్ ఉంది, మేము అడ్వర్టైజ్మెంట్ చేస్తాము. ఫ్రెండ్స్, మీరు చూస్తుంది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ అండి. సో వెంటనే డిస్ప్లే ఉన్న వీడియో నంబర్ కి కాల్ చేయండి. అది ఓనర్ నంబర్ అండి. Thank you.